శ్రీ గురుభ్యో నమః. ఆదిశంకర భగవత్పాదులు రచించినటువంటి సౌందర్యలహరిలో ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మంత్రగర్భితము. అందులో ఒక్క శ్లోకాన్ని పట్టుకున్నా చాలు జన్మధన్యమవుతుంది. అది స్వయంగా అమ్మవారి చేత అనుగ్రహించబడినటువంటి మహిమాన్వితమైనటువంటి మంత్రరాజము. అందులో నలభై మూడవ శ్లోకంలో శంకరులు అమ్మవారి యొక్క కేశపాశములను వర్ణిస్తారు. అమ్మవారి యొక్క కేశపాశములు సామాన్యమైనవి కాదండి. మనకు దేవీ భాగవతములోను అదేవిధంగా చండీ సప్తశతిలోను ఈ రెండు చోట్ల కూడా మహిషాసుర మర్దనము అనేటువంటి ఒక గొప్ప ఆఖ్యానం ఉంటుంది. ఆ ఆఖ్యానంలో అమ్మవారి యొక్క కేశపాశములను గురించి చెబుతూ అమ్మవారి యొక్క కేశపాశములు యముడి యొక్క శక్తిని కలిగి ఉంటాయని చెబుతారు. అంటే ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు గొప్ప తపస్సు చేసి మృత్యువు లేకుండా ఉంటాడు కదా, స్త్రీ వల్ల మాత్రమే మరణం ఉండేలా ఆడు వరం పొందుతాడు. అప్పుడు సమస్త దేవతలు కూడా తమ శక్తిని అమ్మవారికి దారపోసి అభేద్యమైనటువంటి శక్తిగా అమ్మవారిని మారుస్తారు. ఆ సమయంలో యముడు తన యొక్క పరిపూర్ణ శక్తిని అమ్మవారి కేశంలో నిక్షిప్తం చేస్తాడు. అంటే కేశపాశములను మనం ధ్యానం చేస్తే యమపాశములు అనేవి మనల్ని బాధించవు. యమపాశములు ఎవరిని బాధిస్తాయి? కర్మపాశములు ఉన్న వారిని బాధిస్తాయి. అంటే వారి కోట్ల జన్మల కర్మలన్నీ కూడా అమ్మవారి యొక్క కేశపాశ ధ్యానము చేత మాత్రమే దగ్ధమైపోతాయి. పూర్వజన్మల కర్మలే పాపముల రూపంలో, విఘ్నముల రూపంలో ఈ యొక్క జన్మలో ఆటంకములుగా మారి మన యొక్క సాధనలోను కర్మలు జరగకుండా, ఏ కార్యము జరగకుండా బాధిస్తూ ఉంటాయి. ఎవడి యొక్క కర్మ పాశములు తొలగిపోతాయో వాడికి ఎటువంటి విఘ్నములు ఉండవు, ఎటువంటి ఆటంకములు ఉండవు, వాడికి సర్వకార్య జయము కూడా సాగుతూ ఉన్నది, ఎక్కడికి వెళ్ళినా విజయం లభిస్తూ ఉన్నది. కాబట్టి ఎవడైతే అమ్మవారి యొక్క ఆ కేశపాశములు ధ్యానిస్తూ ఉంటాడో వాడికి సకల కార్య జయం జరుగుతుందని, సకల అభిష్ట సిద్ధి కలుగుతుందని, సకల గండముల నుంచి కూడా తొలగింపబడతాడని స్వయంగా శంకరులే చెబుతారు. అజ్ఞాన నాశనము కలుగుతుంది అని చెబుతారు. ముందుగా ఒక్కసారి ఆ శ్లోకాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. ధునోతు ద్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంభం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమథన వాటీ విటపినాం. కొన్ని చోట్ల వలమతన అని ఉన్నది. వలమతన అన్న బలమతన అన్న రెండు కూడా ఒకటే. బలుడు అనేటువంటి బలమర్ధనుడు అనేటువంటి రాక్షసుని సంహరించిన వాడి వనము. అంటే బలమర్ధనుడు అనేటువంటి రాక్షసుని సంహరించినది ఇంద్రుడు. ఇంద్రుడి యొక్క వనములలో ఉండేటువంటి పూలు దివ్యమైనటువంటి సుగంధాన్ని కలిగి ఉంటాయి. అలాంటి దివ్యమైన సుగంధాన్ని కలిగి ఉండేటువంటి ఆ పూలు కూడా అమ్మవారి యొక్క కేశముల యందు అలంకరించడానికి ఆసక్తిని కొలుపుతూ ఉంటాయట. ఎందుకంటే అమ్మవారి యొక్క కేశములు సహజ సౌందర్యాన్ని కలిగి ఉంటాయట. అమ్మవారి యొక్క కేశములు నల్లటి కలువల వనంలాగా మెత్తగా సుగంధములు వెదజల్లుతూ ఉంటాయట. ఆ సుగంధములను పొందడము కోసము ఇంద్రుని నందనవనంలో ఉండేటువంటి పూలు అమ్మ నీ యొక్క శిరస్సును అలంకరించి ఉన్నాయి అంటూ ఉన్నాడంటే సహజంగా సువాసన కోసం తల మీద పూలు ధరిస్తాం. కానీ అమ్మవారి శిరస్సుకు, అమ్మవారి యొక్క కేశములకు ఉండేటువంటి ఆ సువాసనను తాను పొంది తన జన్మను ధన్యం చేసుకోవాలని నందనవనంలో ఉండేటువంటి దివ్య పుష్పాలు వాటి యొక్క సుగంధము అనేది అపరిమితంగా ఉంటుంది. అవే ఉల్లిరుతాయి. అంతటి గొప్ప సౌగంధము అమ్మాని యొక్క కేశపాశములకు ఉంటుంది. ఎవడైతే ఆ యొక్క కేశపాశములను ధ్యానిస్తాడో వాడి యొక్క సమస్తమైన అజ్ఞానము కూడా తొలగిపోతుంది తల్లి, అపూర్వమైనటువంటి జ్ఞానము కలుగుతుంది తల్లి అని శంకరుల యొక్క శ్లోకంలో చెబుతుంది. తల్లి, విరిసిన నల్ల కలువల వనం వంటి నలుపుతో దట్టముగా నునుపుగా మెత్తగా ఉన్న కేశములు మాలోని అజ్ఞానాంధకారమును తొలగించుకాక ఆ కేశ సంపద యొక్క సహజ సౌరభాన్ని పొందడానికై ఇంద్రుని నందనవనములోని దివ్యకుసుమలు నిన్ను అలంకరించు ఉన్నవని నేను భావిస్తున్నాను తల్లి అంటూ ఉన్నాడు. ఆ యొక్క కేశముల యొక్క ధ్యానం అంత గొప్పది అండి. దుర్వాసుడు ఆ దేవీ మహిమ్న స్తుతి అని చేస్తాడు, అద్భుతమైనటువంటి స్తుతి. అందులో కూడా ఏడో శ్లోకంలో అంటాడు, జాతీ చంపక కొంద కేసర రజో గంధోత్కిరత్ కేతకి నీపాశోక శిరీష ముఖ్య కుసుమై ప్రోప్తం సితాధూపిత ఆనీలాంఘన తుల్య మత్తమధుప శ్రేణీవ వినీతప శ్రీమాత శ్రయతాం మదీయ హృదయాంబోజం సరోజాలయే అంటాడు. తల్లి, సంపెంగ మొగలి మొల్ల కడిమి అశోక దిరిశన మొదలైన పూలు అలంకారములుగా కలిగి అగరు మొదలైన ధూపములు వేయబడి దట్టమైన నీలిరంగు గల కాటుకతో సమానమైన తుమ్మెదల వరుసగా ప్రకాశించే నీ కురులు నా హృదయ పద్మమును ఆశ్రయించుకుని ఉండాలి తల్లి అంటాడు. ఎవరి హృదయ పద్మమును అమ్మవారి యొక్క కురులు ఆశ్రయించుకుని ఉంటాయో వాడి హృదయ పద్మమును కర్మలు ఆశ్రయించుకొని ఉండలేవు, బంధములు ఆశ్రయించుకొని ఉండవు. అరవై రోజుల పాటు పండినటువంటి ఫలమును అమ్మవారికి నివేదనగా పెడుతూ వెయ్యి పార్ల చొప్పున ఈ యొక్క శ్లోకాన్ని చదివినట్లయితే అజ్ఞాన నాశనము జరిగి సకల కర్మబంధములు కూడా విడివడి కార్యజయము జరుగుతుందని కొందరు పెద్దలైన వారు చెబుతుంటారు. సరే, అన్నిసార్లు చదవలేకపోయినా కూడా రోజు ఈ శ్లోకాన్ని ఒకసారి చదువుకొని కళ్ళు మూసుకొని అమ్మవారి యొక్క ఆ నల్లటి కుర్లను, ఆ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క తుమ్మెదల గుంపులను, ఆ పూలను, ఆ యొక్క సౌగంధ పరిమళాన్ని మనసులో భావన చేస్తూ ధ్యానం చేసినట్లయితే అపూర్వమైనటువంటి జ్ఞానము సిద్ధిస్తుంది. అలాగే స్త్రీ యొక్క కేశములు సహజంగా పురుషునికి మోహాన్ని కలిగిస్తాయి. ఆ మోహాన్ని కలిగించేటువంటి ఆ కేశములను అమ్మవారి యొక్క రూపముగా ధ్యానించి ప్రతి స్త్రీ కేశములోను అమ్మవారిని ఎవడైతే చూస్తాడో వారి యొక్క సమస్త కర్మబంధములు కూడా తొలగిపోతాయి, కర్మపాశములు తొలగిపోతాయి. అలా కాకుండా మరొక దృష్టితో ఆ యొక్క కేశములను చూసిన వాడికి ఆ కేశములే పాశములై బంధిస్తాయి, కర్మ పాశములలో ముంచి జన్మ జన్మల పాపాలను కలుగజేస్తాయి. కాబట్టి ప్రతి స్త్రీలోనూ అమ్మను చూస్తూ ఆ కేశములలో అమ్మను దర్శిస్తూ ఎవడైతే జీవిస్తాడో వాడి యొక్క సమస్త కర్మలు కూడా తొలగిపోతే అజ్ఞానము అనేది నశించిపోతే గొప్ప జ్ఞానం వస్తుందండి. జ్ఞానం వచ్చిన తర్వాత మనం పొందలేనిదంటూ ఏముందండి? కాబట్టి సమస్తము కూడా ఈ సృష్టిలో ఈ కేశప ఈ కేశ ధ్యానము ద్వారా పొందలేనిదంటూ ఏమీ లేదు. సమస్త పాశముల నుంచి కూడా విడిపడవచ్చు అని పెద్దలైన వారు చెబుతారు. కాబట్టి అందరూ కూడా అద్భుతమైనటువంటి ఆ కేశపాశములను ధ్యానిస్తూ ఆ శ్లోకమును పారాయణ చేస్తూ తరించేటువంటి ప్రయత్నం చేయండి. మరొక అద్భుతమైనటువంటి శ్లోకముతో మరొక వీడియోలో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.